హాయ్ అండి అందరికీ. బ్లాగ్ వచ్చేసి మా బాబు birthday రోజు బ్లాగ్ అనమాట. అంటే సండే రోజు బ్లాగ్ అనమాట. చూస్తున్నారా, మార్నింగ్ పూట అయితే ఈ డ్రెస్ వచ్చేసి మా తమ్ముడు తీసుకొచ్చాడు అనమాట. కార్గో ప్యాంటు కింద కుచ్చొచ్చిద్ది అందుకని చెప్పి తీసుకొచ్చాడు. చాలా బాగుంది. ఇంకా వేసేసి ఇంట్లో పూజ కూడా చేసుకుని దండం పెట్టేసుకొని ఇది వచ్చేసి మా బాబుకి birthday గిఫ్ట్గా అప్పటికప్పుడు మేము తీసుకొచ్చామన్నమాట. నిజానికి మా బాబుకి cycle అంటే చాలా ఇష్టం. మా తమ్ముడు చూడండి హాయ్ చెప్పమంటే నమస్కారం చెప్తున్నాడు. మా బాబు ఎప్పటి నుంచో cycle అడుగుతున్నాడు, కానీ మేమే ఏదైనా మంచి అకేషన్కి తీసుకోవాలి అని చెప్పేసి అలా పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాము. నీ birthday కి తీసుకుంటాము అన్నాము. పాపం మా బాబు కూడా సైలెంట్ అయ్యాడు. మరి ఇది ఖచ్చితంగా కావాలి అని ఏడిపోయాడు అనమాట. పిల్లలకి ఏదైనా సరే అడిగిన వెంటనే ఇస్తే దాని వాల్యూ తెలియదు, కాసేపు ఆడుకొని ఇంకా పక్కన పడేస్తారు. మా బాబు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కాబట్టి ఇలా మంచి అకేషన్కి ఇచ్చాం కాబట్టి వాడు ఇంతసేపు అదే ఇన్నాళ్ళు వెయిట్ చేస్తాడు కాబట్టి వాడికంటూ ఒక ఓర్పు, ఏదైనా ఒక వస్తువు కోసం వెయిట్ చేసే గుణం పెరిగింది. అలాగే ఎంతో వెయిట్ చేస్తే ఆ వస్తువు వాడికి దొరికింది కాబట్టి దాన్ని చాలా ప్రేమగా అలాగే కేరింగ్గా తీసుకుంటాడు. ఇంకొకటి పేరెంట్స్ మీద నమ్మకం వస్తుంది. లేట్ అయినా సరే మా అమ్మ వాళ్ళు తీసిస్తాను అంటే ఆ వస్తువు ఖచ్చితంగా తీసిస్తారు అనే నమ్మకం మా మీద ఏర్పడిద్ది అనమాట. అందుకని వాడు ఏదైనా అడిగాడు అంటే కొంచెం లేట్ అయినా సరే తల్లిదండ్రులుగా అస్సలు మర్చిపోకుండా కన్ఫామ్గా తీసిస్తాము. వాడికి నిజంగా cycle అంటే చాలా ఇష్టం. అందులో కూడా బ్లూ కలర్ అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. రెడ్, పింక్ ఈ కలర్స్ కూడా ఉన్నాయి, కానీ వాడు బ్లూ కలర్ సైకిలే కావాలన్నాడు. అందుకని చెప్పేసి మరీ బ్లూ అయినా బాగుండదు కదా, ఇది వచ్చేసి స్కై బ్లూ అనమాట. చూడ్డానికి కూడా బాగుంది. అలాగే కొంచెం పెద్ద cycle అనమాట. వీడు ఇంకా ఎన్ని సంవత్సరాలైనా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. కానీ తీసుకురాగానే ఫస్ట్ మా పాపే ఎక్కింది, అసలు ఇవ్వనంటే ఇవ్వనంటుంది వాడికి. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ చెల్లిని కాసేపు 2 రౌండ్లు అటు ఇటు తిప్పాడనమాట. అవి సైడ్లు చిన్న చిన్న గాన్లు కూడా ఉన్నాయి కాబట్టి ఏం పడరనమాట. అందుకని డేర్గా పాపం కాసేపు ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి 2 రౌండ్లు అయితే వేసాడు. అప్పటికైనా cycle ఇచ్చిద్దేమో అని. అబ్బాయి ఆ పిల్ల మాత్రం అస్సలు ఇవ్వట్లేదు, నాది cycle నాది అంటుంది. అప్పటికి 2 సైకిళ్ళు చూసారనమాట, చిన్నది ఈ పిల్లకి పెద్దది వాడికి 2 సైకిళ్ళు చూశాడు. కానీ వాళ్ళందరూ చిన్న పిల్ల ఆ పిల్లకి cycle ఎందుకని ఇంకా ఆ పిల్లకి తీసుకోకుండా ఇంక వీడు ఒక్కడికే తీసుకున్నాడు. అప్పటికి మా ఆయనకి బాధే, ఆ పిల్లకి కూడా తీసుకుంటే బాగుండు అని. ఆ పిల్ల నిండా 2 years కూడా నిండలేదు, ఆ పిల్లకి ఎందుకు చెప్పండి cycle, అందుకే తీసుకోలేదు. ఇంకా ఫైనల్లీ birthday అంటే గుడికి కన్ఫామ్గా వస్తాం కదా, ఒకేసారి cycle పూజ చేపించేసి ఇంకా గుడికి కూడా వచ్చేసి మా బాబు పేరు మీద అర్చన చేపించేసాము. ఈ గుడి వచ్చేసి కలుగోలమ్మ గుడి. సండే కదా, చాలా ప్రశాంతంగా ఉంది. మంచిగా దర్శనం చేసుకొని పిల్లోడిని కూడా పంతులు వాళ్ళందరూ దీవించారనమాట. ఇంకా ఫుల్ ఎండ, అసలు ఎంత ఎండగా ఉందో. ఇంటికి వచ్చాక ఇంకా కాసేపు మళ్ళీ cycle మీద ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. తొక్కడం అయితే వచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మా ఇంట్లో కొంచెం చిన్న cycle ఉంది, అది బాగానే తొక్కుతాడు కాబట్టి ఇది కూడా తొక్కడం వచ్చు. కాకపోతే ప్లేస్ లేదనమాట. ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి ఉన్న కొంచెం గ్యాప్లోనే తొక్కుతూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ డాడీ కూడా ఇలా రన్నింగ్ తిప్పాలి అని ఇవన్నీ నేర్పిస్తూ ఉన్నారనమాట. నిజంగా మా బాబుకి cycle అంటే ఎంత ఇష్టం అసలు, ఆ రోజంతా ఆ cycle పట్టుకొని వదలలేదనమాట. పిల్లలకి చిన్న చిన్న వాటిల్లోనే ఎంత ఆనందపడిపోతారా అనిపిస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఈవినింగ్ birthday టైం అనమాట. మా పాప ఏంది ఆ డ్రెస్ వేసుకుంది అనుకో, చాలా డ్రెస్సులు ఉన్నాయండి, 2-3 డ్రెస్సులు. ఆ పిల్ల కోసమని కొత్త కొని అలా పెడితే ఏది వేసుకోవాలని ఏడ్చేసింది. ఈ పిల్ల అబ్బాయిగా పుట్టాల్సింది, బై మిస్టేక్ లాస్ట్ ఛాన్స్లో నేను బాగా దేవుణ్ణి పాపే కావాలని ఎక్కువగా కోరుకున్నందుకు పాపనిచ్చాడేమో కానీ ఈ పిల్ల బుద్ధులు మాత్రం అన్నీ అబ్బాయే. అప్పటికి వెతికి వెతికి మా వాడు చిన్నప్పుడు షర్టు ప్యాంటు ఉంటే అది వేసాను అనమాట. అది కాబట్టి వేయించుకుంది, ఇంకా ఏది గౌన్లు అంటే వేయించుకోదు. చూస్తున్నారా party టైం, అందరూ ఎవరి party వాళ్ళు బిజీ బిజీగా ఉంటే మా పాప చూడండి ఏం చేస్తుందో. ఫోటో తీస్తే స్మైల్ ఇవ్వమంటే మాత్రం చక్కగా నవ్వుతుంది. birthday అంటేనే పిల్లలు ఉంటేనే సందడి కదా, అందుకని మా వాడి ఫ్రెండ్స్ అందరినీ పిలిచాము. మా వాడికి ఉండేదే తక్కువ మంది ఫ్రెండ్స్, వాళ్ళని మర్చిపోకుండా పిలిచామన్నమాట. నేహాలు, రిషి, ఇంకో పాప అలా. నా ఫ్రెండ్స్ నేను పిలుచుకున్నా, మా హస్బెండ్ ఫ్రెండ్స్ని మా హస్బెండ్ పిలుచుకున్నాడు, మా బాబు ఫ్రెండ్స్, అలాగే మా పాపకు తగ్గ ఫ్రెండ్ కూడా వచ్చింది ప్రణవి, పాప వయసు. సో మా ఫ్యామిలీకి తగ్గట్టు అందరినీ ఫ్రెండ్స్ని పిలుచుకొని చాలా సందడిగా చాలా హ్యాపీగా జరిగిందనమాట. ఫోటోలు మాత్రం కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే లైఫ్లో ఇవే కాబట్టి మంచి మెమోరీస్. ఫోటోలు మాత్రం బాగా దిగుతాము. ఇంక ఈయన వచ్చేసి మా మామయ్య అనమాట. ఇంక మా మామయ్య కూడా అక్షింతలు వేసేసి ఒక 2 ఫోటోలు దిగేసి ఇంకా పక్కకి వెళ్ళిపోయారు. స్టార్టింగ్ అయితే ఇంక వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ అక్షింతలు వేసేసి బాబుకి కేక్ పెట్టి ఇంకా ఫోటోలు దిగేసి ఇంకో పక్కన ఉండేశారు. ఈ అంకుల్ వచ్చేసి స్టూడియో అంకుల్. పిల్లలంటే ఎంత ఇష్టమో ఈ అంకుల్కి. గుండమ్మను మాత్రం ప్రతిరోజు రోజుకి ఒక్కసారైనా పాపను చూడండి అంకుల్ ఇంటికి వెళ్ళాడు అనమాట. అంత ఇష్టం పాపతో. ఇంకా 2-3 ఫోటోలు బాగా దిగారు. birthday party మాత్రం చాలా బాగా హ్యాపీగా జరిగిందనమాట. ఎవ్వరు పిల్లలు ఏడిపించలేదు, అలాగే చాలా బాగా జరిగింది. ఇంకా మా తమ్ముడు కూడా పిల్లలతోటి కొన్ని ఫోటోలు అయితే దిగాడు. సేమ్ వాళ్ళిద్దరిని చూస్తే చిన్నప్పుడు మా తమ్ముడిని ఎలా ఉన్నాడో సేమ్ బంటుగాడు కూడా ఇప్పుడు అలాగే ఉన్నాడు. సేమ్ ఇంకా పెద్ద అయితే మా తమ్ముళ్ళలాగే అవుతాడేమో అనిపిస్తుంది. కెమెరా మందే కాబట్టి ఇంకా మన ఇష్టం అనమాట ఫోటోలు. మా వారే ఫోటోలు తీస్తున్నారు, అందుకని చెప్పేసి నేను మా తమ్ముడు పిల్లలు, అలాగే నేను పిల్లలతో పాటు చాలా ఫొటోస్ దిగాను. ఈ చీర మెత్తడి చీర ఎంత కంఫర్ట్గా ఉందో నిజంగా. ప్రతి birthday పట్టు చీరలు వేస్ట్ అనిపిస్తుంది, అవి అంతసేపు క్యారీ చేయలేము కదా. ఇది కట్టుకోవడం ఈజీ, ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. అలాగే లుక్ కూడా నిజంగా ఈ శారీ మాత్రం చాలా బాగుంది ఫొటోస్లో. ఒరిజినల్ ఫొటోస్ వచ్చాక కూడా నేను పోస్ట్ చేస్తాను, నిజంగా ఎంత బాగున్నాయి. ఇంకా మా అమ్మ కూడా రెడీ అయిపోయి పిల్లలతో ఫోటోలు దిగింది. చూసిన భోజనాలు ఆల్రెడీ అయిపోయినాయి, నేను సగంలో షూట్ చేస్తున్నా, అసలు టైమే లేదు ఫోటోలు దిగుతా, ఇంక సరిపోయింది. బిజీ బిజీగా చివర్లో అంతా అయిపోయినాక తీస్తున్నా. మా అమ్మ అదే తిడుతుంది, అయినాక ఆ ఫోటోలు వీడియోలు తీసేది అని. చూసిన ప్లెయిన్ కొబ్బరి పాలతోటి పలావ్ చేసాం, చాలా బాగుంది. అలాగే చికెన్ కర్రీ, ఇంకా కేకు, చాక్లెట్లు, పిల్లలు కూడా వాళ్ళ పాటికి వాళ్ళు తింటూ ఉన్నారనమాట. ఈ అమ్మాయి వచ్చేసి నా ఫ్రెండ్, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా చివరిలో మా పాపను ఎత్తుకుని మాట్లాడుతూ ఉన్నా, అన్ని డ్రెస్సులు తీసుకుంటే ఈ డ్రెస్ నువ్వు వేసుకునేది అని అడుగుతూ ఉన్నాను అనమాట అక్కడ.
సో ఇంకా చివర్లో అందరూ అయిపోయినాక మేము కూడా తింటున్నాం. అన్ని దానాలోకి అన్నదానం చాలా మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి birthday మాత్రం ఎవ్రీ birthday కి ఇలా భోజనాలు మాత్రం ఖచ్చితంగా పెడతాం. ఇది మా వాడికి వచ్చిన గిఫ్ట్ అనమాట. చాలా ఇష్టంగా చూపిస్తూ ఉన్నాడు. పిల్లలకి అంతే కదా, చిన్న చిన్న వస్తువులు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తాయి నాకు గిఫ్ట్ ఇచ్చారు అని. ఇంకా అందరం తినేసినాక చివర్లో ఇలా cycle మీద కూడా కొన్ని ఫోటోలు అయితే తీసాం, మాకు మెమొరబుల్గా ఉండాలి కదా అని చెప్పేసి. నిజానికి మా బాబు birthday ఆదివారం వచ్చిందనమాట. అందుకని చెప్పేసి నెక్స్ట్ డే మండే వచ్చేసి స్కూల్లో ఇలా చాక్లెట్లు, కేకులు ఇవన్నీ పంచుతూ ఉన్నాము. బాబు వచ్చేసి 2 సెక్షన్లు అనమాట, యూకేజీకే 2 సెక్షన్లు. సో ఎక్కువ మంది పిల్లలు ఉంటారు కాబట్టి మొత్తం ఒక 100 పీసులు ఉంటాయి ఆ కేకులు. ఇంకా అన్నీ తీసుకెళ్ళిపోతున్నా, మిగిలిన ఏం కాదులే అని చెప్పి తీసుకెళ్ళాను. నిజానికి అవి కరెక్ట్గా సరిపోయినాయి. ఒకవేళ సరిపోకపోతే ఏమో అనుకున్నా కానీ నా ఫ్రెండ్ని తీసుకెళ్ళాను అనమాట తోడు. నేను నా ఫ్రెండు అలాగే బంటుగాడు స్కూల్ దగ్గరే అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళి మొత్తానికి వాళ్ళ టీచర్కి, వాళ్ళ క్లాస్ రూమ్లో పిల్లలకి అందరికీ పంచాం. వాళ్ళందరూ అలా బ్లెస్ చేస్తూ ఉంటే ఎంత బాగుందో కదా. వాళ్ళందరూ లోహి ఫ్రెండ్సే అనమాట. మా వాడికి మాత్రం ఎవరైనా ఉంటే ఎంత షయ్యో అసలు, సరిగ్గా మాట్లాడడు, నవ్వడు. టీచరు విషెస్ చెప్తుంటే thanks కూడా చెప్పట్లే అసలుకి. మొత్తానికి వాడి చేతి మీద అందరికీ పంచిచ్చామన్నమాట కేకు, అలాగే 2 చాక్లెట్లు. birthday మాత్రం చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా జరిగింది. పిల్లల birthday విషయంలో అయితే నేను ఒకటే ఆలోచిస్తాను. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ birthday కి మహా అయితే ఒక 5,000, cycle తో కలిపి ఒక 10,000 మాకు ఖర్చు అయినాయి అంతే. ఈరోజు ఈ 10,000 గురించి ఆలోచించి నేను birthday ఏమి జరపకుండా సింపుల్గా ఇంట్లో కేక్ కట్ చేశాను అంటే ఆ 10,000 నెక్స్ట్ మన దగ్గర 10,000 ఉంటే అప్పుడు మన పిల్లల birthday రమ్మంటే వచ్చిద్దే చెప్పండి, రాదు కదా. సో వాళ్ళది వచ్చేదే సంవత్సరానికి ఒక్కసారి, అందుకని చాలా స్పెషల్ నాకు. మన స్తోమతని బట్టి పిల్లల birthday ని ఖచ్చితంగా చేయాలి. ఆ రోజు డబ్బులు ఉన్నా లేకపోయినా చెయ్యాలి అని మాత్రం నేను ఫిక్స్ అవుతాను. ఎందుకంటే తర్వాత మన దగ్గర డబ్బులు ఉన్నా చెయ్యలేం కదా. సో అందుకని చెప్పేసి డబ్బుల గురించి అయితే ఆలోచించొద్దు, మనకి తగ్గట్టు మనం చేసుకోవాలి, సింపుల్గా అయినా సరే హ్యాపీగా. వాళ్ళు ఏముందబ్బా, చిన్న పిల్లలు చిన్న చిన్న వాటికే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళ హ్యాపీనెస్ని మనం ఎందుకు దూరం చేయాలి చెప్పండి. అందుకే మనీ గురించి ఆలోచించకుండా పిల్లల సంతోషం మనకి ముఖ్యం. డబ్బులు ఏముంది, ఈరోజు కాకపోతే రేపైనా సంపాదించుకుంటాం కాబట్టి డబ్బుల గురించి ఇంత ఖర్చు అవుతుంది అంత ఖర్చు అవుతుంది అలా ఆలోచించకుండా పిల్లలకి మాత్రం ఖచ్చితంగా బర్త్డేస్ అయితే చేయండి. గ్రాండ్గానా సింపుల్గానా అనేది మన స్తోమత చెప్పాను కదా. ప్రతి ఒక్కరూ ఒకేలా చేసుకోవాలనే రూల్ అయితే లేదు కదా. మన స్తోమతకు తగ్గట్టు మన పిల్లలు హ్యాపీగా ఉండేలా మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి అని అయితే చెప్తాను. 2 సెక్షన్లు అని చెప్పాను కదా, ఇది వచ్చి ఒక సెక్షన్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి ఇంకో సెక్షన్ అనమాట యూకేజీకి. ఇంకా వీళ్ళకి కూడా అందరికీ ఇచ్చేస్తున్నా. టీచర్స్కి మాత్రం కంప్లీట్గా టీచర్స్కి, సార్ వాళ్ళకి అందరికీ ఇప్పించేశాను. వీళ్ళందరి బ్లెస్సింగ్స్, వీళ్ళతో పాటు యూట్యూబ్లో మన వీడియో చూస్తున్న మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా బాబుకుంటే అంతే చాలండి.
Ma babu birthday Sunday రావడం వల్ల 2 డేస్ birthday జరుపుకున్నాడు, సండే మండే. నేను కూడా అంతే, స్కూల్ డేస్లో నా birthday సండే వచ్చిందంటే నెక్స్ట్ డే చాక్లెట్లు పంచేదాన్ని. ఆ రోజులు నాకు ఇంకా గుర్తున్నాయి. సేమ్ మా బాబు కూడా అంతే, సండే వచ్చిందని చెప్పేసి నెక్స్ట్ డే ఇలా పిల్లలందరికీ చాక్లెట్లు పంచుతూ ఉన్నాను. మహా అయితే 10th class దాకా ఇలా చాక్లెట్లు పంచుతారేమో, తర్వాత మనం పంచమన్నా సరే వాళ్ళు అస్సలు పంచరు, షై తోటి party లు అది ఇది అంటారు. సో అందుకని చెప్పేసి ఈ కొన్ని డేస్ అయినా ఇలా పంచనివ్వాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అబ్బా.